హలో అందరికీ, welcome to our YouTube channel. మన ఛానల్ నేమ్ వచ్చేసి Honey tho hadavidi. ఫస్ట్ అయితే మన ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో యూకేలో ఉండే గ్రోసరీస్ షాప్స్ ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను.
ఫస్ట్ అయితే ఈ టాప్ గురించి చెప్తాను. ఇది నా ఫ్రెండ్ నాకు గిఫ్ట్ చేసింది. తను బెంగళూరులో నా కొలీగ్ అనమాట. ఈ వీడియోలో చెప్పినా తనకు అర్థం కాదు, ఎందుకంటే తనకి తెలుగు రాదు. తను కంప్లీట్ నార్త్ ఇండియన్. బట్ మా ఇద్దరి మధ్య చాలా మంచి బాండింగ్ ఉంది, సేమ్ లాంగ్వేజ్ కాకపోయినా సరే.
నాకు ఇండియన్ గ్రోసరీ స్టోర్లో మనకి ఏమైతే దొరుకుతాయో అవి నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
ఈ ఇండియన్ గ్రోసరీ స్టోర్లో మ్యాంగోస్ ఉన్నాయి. ఈ సీజన్లో కాకుండా నార్మల్గా కూడా చూశాను. ఇక్కడ కేజీ సిక్స్ హండ్రెడ్ ఉంది అండ్ ఎల్బీస్లో కూడా ఉంటుంది. అండ్ అక్కడ చిక్కుడుకాయల్లో ఉన్నాయి. సో అవేంటో కూడా నాకు తెలియదు ఏం చేస్తారో. అండ్ ఇక్కడైతే చామదుంప సంథింగ్ ఏదో ఉండింది, అది కూడా తెలియక ఫ్రెండ్స్ని అడుగుతున్నాను. ఇక్కడైతే జామకాయ అందరూ దొరకవనుకుంటారు, బట్ నేను ఇండియాలో ఉన్నప్పుడు అలా అని అనుకునేదాన్ని, బట్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. అండ్ ఈ పనసకాయతో మాకు కొంచెం మా ఇంట్లో ఒక చిన్న ఇది ఉందన్నమాట మెమరీ. చిన్నప్పుడు నాకు ఏం తీసుకొచ్చినా నేనే తినేస్తున్నాను అని చెప్పి మా మా మమ్మీకి ఇది ఇష్టం అని చెప్పి మా డాడీ ఇది నాకు కనిపించకుండా దాచుకొని తీసుకొని వచ్చి మా మమ్మీకి ఇచ్చేవాళ్ళంటే మా మమ్మీ చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అక్కడ చిన్న బ్యాగ్లో ఉంది కదా ఆ గ్రేప్స్, అవే six hundred rupees, six pounds just ఆ గ్రేప్స్. ఇలానే అన్ని వెజిటబుల్స్ పెట్టి అమ్ముతారు. క్యాప్సికమ్, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, యాపిల్, ములక్కాయ అన్నీ దొరుకుతాయి. ఇదైతే వచ్చేసి కోకోనట్ వాటర్ అనమాట. జస్ట్ ఇది ఒక three thirty M L, three thirty M L just hundred rupees. <laughs> Just అని చెప్తున్నా, జస్ట్ మామూలుగా హండ్రెడ్, సారీ గైస్ నవ్వొచ్చేసింది. అండ్ ఇదైతే three thirty M L hundred rupees అంట. అండ్ దీనిలో కొంచెం పెద్దది కూడా ఉంటుంది, వన్ లీటర్ అట్లా. అది ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలా ఉంది. లిడిల్లోనేమో టూ ట్వంటీ నైన్ అలా ఉంటుంది. మళ్ళీ క్వాలిటీ ఫుడ్స్లోనేమో అలా three ninety nine some four pounds అలా ఉంటుంది. సో ఇవన్నీ తెలియవు. ఇదైతే హై స్ట్రీట్, ప్రతి ఏరియాకి హై స్ట్రీట్ ఉంటుంది.
ఇండియా నుంచి వచ్చేటప్పుడు అన్నీ యూజ్ అయ్యే తెచ్చుకోండి. ఇక్కడ ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ లేకపోతే స్టీల్ అవన్నీ దొరుకుతాయి ఇక్కడ. అండ్ నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ కూడా జస్ట్ వన్ పౌండ్ అలాగా ఉంటాయి. సో ఇక్కడ స్టీల్ ఐటమ్స్కి కూడా అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది శామ్ పౌండ్లో ఇక్కడ కొంచెం రీజనబుల్ ఉంటాయి బయటతో కంపేర్ చేస్తే. సో ఇక్కడ స్పూన్స్ అని, ఫోక్స్ అని లైక్ అన్నీ దొరుకుతాయి. ఇదే స్టోర్లోనే కందిపప్పు, మినప్పప్పు, బాస్మతి రైస్, కొరియాండర్ పౌడర్ అన్నీ దొరుకుతాయి. సో ఇదైతే వచ్చేసి కందిపప్పు లాంటిదే, ఇది వన్ ట్వంటీ నైన్ రూపీస్ అనమాట. అండ్ లలిత బ్రాండ్ రైస్ అది జస్ట్ పావు కేజీ అలా ఉంటుందేమో, అది హండ్రెడ్ రూపీస్. సో అది కూడా అంతే హండ్రెడ్ రూపీస్, హాఫ్ కేజీ అలా ఉంటుందేమో. చన్నా దాల్ ఆ తర్వాత అక్కడి నుంచి యాజ్డా అయితే వెళ్ళిపోయాము. ఈ యాజ్డా, లిడిల్ ఇవి రెండు కూడా ప్రతి ఏరియాకి ఉంటుందన్నమాట. జస్ట్ ఇది ఒక్కటే ఇక్కడ పెద్దది ఉందని కాదు. సో ఇక్కడ నుంచి పక్కన ఒక కొన్ని మైల్స్ వెళ్తే అక్కడ కూడా ఉంటుంది. ఏరియాకి ఒకటి పెడతారనమాట ఇలాంటిది. లండన్లో మిల్క్ బాటిల్స్ ఎలా అమ్ముతారని అంటే ఇండియాలో ప్యాకెట్స్లో అమ్ముతారు, ఇక్కడైతే ఇలా బాటిల్స్లో అమ్ముతారు. ఇక్కడ skimmed milk, semi skimmed milks అని టూ టైప్స్ లాగా ఉంటాయి. ఇంకా చాలా రకాలు కూడా ఉంటాయి. సో అండ్ దీనిలో సైజెస్ కూడా ఉంటుంది అనమాట. అండ్ దీనిలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మనకు ఒక డేట్ ఇస్తారు అక్కడ, ఎక్స్పైరీ డేట్. సో దానికన్నా ముందే యూస్ చేసేయాలి. సో ఇప్పటి నుంచి చూపించే చూస్తే షాక్ అవుతారు అనుకుంటా. ఇండియాలో అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ peas, carrot, broccoli, cauliflower, so ఇవన్నమాట. జస్ట్ కట్ చేసి పెట్టినవి ఫ్రీజ్ చేసి ఉంచుతారు. ఇది లైక్ వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. సో చాలా లేజీగా ఉన్న వాళ్ళు లేకపోతే టైం లేని వాళ్ళు యూస్ చేస్తారు ఇది. ఇప్పుడు నేను చూపించేది ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు అనుకుంటా. ఇదైతే జస్ట్ కుక్డ్ రైస్. రైస్ కూడా కుక్ చేసుకునే టైం లేని వాళ్ళ కోసం ఇది. ఇది జస్ట్ వన్ ట్వంటీ నైన్ ఎంత ఉంది కాస్ట్. సో ఇది ఫుల్ ఫ్రీజ్ అయిపోయింది ఇది కూడా. అండ్ ఇదైతే ఎగ్ రైస్ అనమాట. ఇదైతే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. అండ్ ఇదైతే జస్ట్ కొంచెం తీసుకొని ఓవెన్లో పెట్టుకొని జస్ట్ కొంతసేపు ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే చాలు, జస్ట్ తినేయొచ్చు. ఇక్కడైతే ఆల్కహాల్కి సపరేట్ షాప్స్ ఏమి ఉండవు, జస్ట్ గ్రోసరీ స్టోర్లోనే ఆల్కహాల్ అయితే అమ్మేస్తారనమాట. బట్ దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, మనం జస్ట్ ఐడి ప్రూఫ్ అయితే చూపించాలి.
ఆనియన్ ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. బ్రిటిషర్స్ ఎక్కువ ఇది వాడతారు.
China China imported.
China China imported, British ఇది India.
Yeah. Indian Indian
And Britishers ఎక్కువ ఇది వాడతారు, ఇండియన్స్ ఎక్కువ ఇది వాడతారు. సో ఇది వచ్చేసి three onions, only three onions one sixty eight rupees. ఇది వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్. అండ్ ఈ బ్యాగ్ వచ్చేసి నైన్టీ ఎయిట్ రూపీస్ ఉంది. మరి ఇది కూడా అవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, తొందరగా పాడయ్యే స్టేజ్కి వచ్చినాయి. ఈ బెండకాయలు ప్రైస్ ఎంత ఉందో గెస్ చేసి నాకు కమెంట్ చేయండి. కరెక్ట్ చెప్పిన వాళ్ళకి నేను ఏదైనా గిఫ్ట్ పంపిస్తా.
give away. అది ఓక్రా అంటారు ఇక్కడ, ఓక్రా.
ఆ, దీన్ని ఇక్కడ ఓక్రా అంటారు. సో ఖచ్చితంగా దీని దీని ప్రైస్ ఎంత ఉంటుందో ఎగ్జాక్ట్ గా చెప్పండి నాకు, కొంచెం యావరేజ్ గా. ఫస్ట్ మీరే కమెంట్ చేస్తున్నారు. ప్రైస్ కూడా గెస్ చేయండి యావరేజ్ గా ఎంత ఉంటది అనేది. ఈ సిక్స్ టొమాటోస్ ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి. కమెంట్ చేసిన వాళ్ళకి ఎగ్జాక్ట్ గా నేను ఒక ఫిగర్ చెప్తాను, two hundred to three hundred మధ్యలో ఉంటది. ఎగ్జాక్ట్ కొంచెం దగ్గరలో ప్రైస్ చెప్పిన వాళ్ళకి నేను ఇంకో గిఫ్ట్ పంపిస్తా. అంటున్నా దగ్గర
నాకు ఇదే బాధ, ఇక్కడికి వచ్చాక ఏం తీసుకోవాలో తెలియదు.
ఇలా యూస్ చేస్తారో నాకు తెలియదు, కానీ ఇది పెళ్ళిలో డెకరేషన్ చేసేలాగా ఉంది. దేనికి యూస్ చేస్తారో తెలిస్తే కామెంట్ చేయండి. నేను స్వీట్ పొటాటో తినను, but first time.
High protein, high protein, protein.
High protein అంట, నాకు తెలియదు. మీకు లైమ్ కి లెమన్ కి డిఫరెన్స్ తెలుసా? నేను చెప్తాను, నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడే తెలిసింది. ఇది లైమ్ అంటారంట, లెమన్ కాదు. దేవుడా, మెంటల్ తెలుసు. ఇది లెమన్. ఏ రకంగా ఉంటది, ఎలా అమ్ముతారు అనేది నేను అక్కడ చూపించాను కదా. ఇక్కడైతే కొన్ని టైప్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే బ్రిటిషర్స్ కి నట్స్ ఎలర్జీ లేకపోతే డైరీ ఎలర్జీస్ అనేవి ఉంటాయి. సో వాళ్ళు ఎలా ప్రిఫర్ చేస్తారంటే ఇక్కడ just for suppose oat milk, so plant based,
Oat milk, plant based, animal based, plant based, animal based, almond based.
అదే రకాలు ఉంటాయి.
Like
అమ్మ వీడియో ఆపేసారా?
ఆపేసాం మళ్ళీ. I mean.
Britishers కి ఇక్కడ కొన్ని ఎలర్జీస్ ఉంటాయి. కొంతమందికి నట్ ఎలర్జీ ఉంటుంది, కొంతమందికి డైరీ ఎలర్జీ ఉంటుంది. నట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు ఇట్లా ఓట్ మిల్క్ తీసుకుంటారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఉంటుంది. ఇది జస్ట్ ఇలా ఉంటుంది. అండ్ డైరీ ఎలర్జీ ఉన్న వాళ్ళు జస్ట్ నార్మల్ మిల్క్ ప్రిఫర్ చేయరు, ఇలాగా ఓట్ మిల్క్ ప్రిఫర్ చేస్తారు. జస్ట్ ఆల్మండ్స్ తో చేసిన మిల్క్ ఇది. అండ్ ఇదైతే వచ్చేసి వన్ నైన్టీ రూపీస్ అనమాట మన ఇండియన్ ప్రైస్ లో. అండ్ అదనే కాదు, ఇక్కడ చాలా రకాలుగా ఉంటది. ఇది ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తో ఉంటది ఈ మిల్క్ అయితే. అండ్ ఇదైతే నో షుగర్స్ తో ఉంటది. అండ్ ఇదైతే చిల్డ్రన్స్ కి one to three years kids ఉన్న వాళ్ళకి ఈ మిల్క్ యూస్ చేస్తారు. అండ్ ఇది chocolate flavoured oat, soya milk ఇలా చాలా రకాలుగా యూస్ చేస్తారు. మెయిన్ ఏంటంటే బాడీలో ఉన్న అలర్జీస్ ని బట్టి వీళ్ళు ఏ మిల్క్ అనేది ప్రిఫర్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళకి తగ్గట్టు.